Hi friends, welcome back to our channel. ఈ వాటి వీడియోలో కొన్ని యూస్ఫుల్ టిప్స్ అయితే చూపిస్తున్నాను. సోప్ త్వరగా కరిగిపోతుందని చెప్పేసి అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు సోప్కి మేక్ కొట్టి చూడండి, చాలా రోజుల వరకు కూడా కరిగిపోకుండా ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. అలాగే ఈ టిప్స్ యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకైతే సపోర్టింగ్గా ఉంటుంది, అలాగే మోటివేషనల్గా కూడా ఉంటుందన్నమాట. ఇంకా ఈ టిప్స్ ఏంటో చూద్దాం. ఇంకా ఫస్ట్ టిప్ వచ్చేసి ఆకుకూరలు. మనం మార్కెట్కి వెళ్ళిన తర్వాత ఒక్కొక్కసారి ఎక్కువ తెచ్చుకుంటుంటాం కదా, ఆకుకూరలు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఈ టిప్ను ఒకసారి ట్రై చేయండి. నార్మల్గా అయితే ఎక్కడి నుంచి పోతాయంటే ఇలా కాడల నుంచి పోతాయి అన్నమాట. ఈ విధంగా కాడలన్నీ కూడా తీసేసేయండి. ఎక్కడైతే రబ్బర్ వేసింటారో రబ్బర్ కన్నా కూడా కొంచెం పైకి ఈ విధంగా కట్ చేసేసేయండి. అంటే కాడలు అనేవి ఉండకుండా ఉండాలన్నమాట. ఆ తర్వాత ఎక్కడైనా కుళ్ళిపోయింది అలాగే పాడైపోయింది ఆకులు ఉంటే తీసేసేయండి. తీసేసిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక న్యూస్ పేపర్ అయితే తీసేసుకోండి. న్యూస్ పేపర్ అనేది చక్కగా పనిచేస్తుంది ఈ ఆకుకూరలకి. న్యూస్ పేపర్ కొంచెం ఎక్కువగానే తీసేసుకోండి, అంటే ఒక 2-3 మూడలు చుట్టుకునే విధంగా ఉండాలన్నమాట. ఆ విధంగా న్యూస్ పేపర్ అయితే తీసుకునే విధంగా చుట్టేసుకోండి. ఈ విధంగా ఎక్కువ తీసుకోవడం వల్ల, ఇలా ఎక్కువ తీసుకుని న్యూస్ పేపర్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఇందులో ఉన్న తేమ అనేది ఎక్కువ అబ్జర్వ్ చేస్తుంది. అలాగే చాలా రోజుల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉండేలాగా చేస్తుంది. అదేవిధంగా మెంతికూర కాడలు కాకుండా ఆకులు ఒకటే తీసేసుకునే విధంగా పెట్టేసుకోండి. అలాగే కొత్తిమీర అయితే ఈ మధ్యలో త్వరగా పాడైపోతుంది అబ్బా. ఒక 2-3 రోజులు బాగుంటుంది, 4వ రోజులకైతే సగానికి సగం కొల్లిపోతుంది. అందుకని చెప్పేసి ఇది కూడా అంతే, కాడలంతా తీసేసి ఒక న్యూస్ పేపర్లో బాగా చుట్టేసుకోవాలి. సో ఈ విధంగా చుట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పుదీనా. పుదీనా కూడా అంతేనండి, ఇదే విధంగా చుట్టుకోండి. మనం మార్కెట్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత కొంచెం ఓపిక తెచ్చుకుని ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నారనుకోండి, చాలా రోజుల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇంకొకసారి అంటే 1 వీక్ ఒకసారి అయితే మార్కెట్కి వెళ్తుంటాం కదా, అంతవరకు కూడా కొద్ది కొద్దిగా తీసుకొని వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇలాంటి ఒక బాక్స్ ఉంటే బాక్స్లో పెట్టేసుకోండి. అన్ని ఆకుకూరలు కూడా ఒకే దాంట్లో ఉంటాయి. ఫ్రిడ్జ్లో కూడా తక్కువ ప్లేస్లో స్టోర్ చేసుకోవచ్చు. అన్నిటిని కూడా ఒకేసారి తీసుకుని వేసేసుకోవచ్చు, కూరల్లో కానీ పప్పుల్లో కానీ. ఆ తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి రైస్. బాస్మతి రైస్ కానీ లేదా నార్మల్గా సోనా మసూరి రైస్ కానీ పెట్టుకుంటాం కదా, యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఆ రైస్ త్వరగా పురుగు పట్టకుండా ఉండాలంటే ఈ టిప్ను ఒకసారి ట్రై చేయండి. కరివేపాకు ఎండిన కరివేపాకును అందులో వేసేసుకున్నారనుకోండి, పురుగు అనేది అస్సలు పట్టదు. ఇంతకుముందు ఆల్రెడీ చూపించాను, కాకపోతే ఇంకా ఎవరికైనా చూడని వాళ్ళకైతే యూజ్ అవుతుందని చూపిస్తున్నాను. నేనైతే ఇది ట్రై చేశాను. ట్రై చేసిన తర్వాత నాకైతే పురుగు అనేది అస్సలు కనిపించలేదన్నమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు కూడా చూపిస్తున్నాను. నేనైతే ఇలా బాస్మతి రైస్లో వేసేసాను. వేసిన తర్వాత ఇదంతా కూడా ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి గట్టిగా ముడి పెట్టేసుకుని పక్కన పెట్టుకున్నారనుకోండి, పురుగు అనేది కనిపించదండి. ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి నచ్చితే మాత్రం ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ వాష్. మనం నార్మల్గా ఇంట్లో అయితే హ్యాండ్ వాష్ అయితే యూజ్ చేస్తుంటాం కదా, షింక్ దగ్గర కానీ లేదా బాత్రూంలో కానీ యూజ్ చేస్తుంటాం కదా. ఇంకా పిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఇలాంటి హ్యాండ్ వాష్ యూజ్ చేశారనుకోండి, అదే పనిగా పదే పదే ఒత్తి ఒత్తి ఉరుగుని హ్యాండ్స్ అయితే క్లీన్ చేసుకుంటుంటారు. అలాంటప్పుడు ఎక్కువైతే ఖర్చు అయిపోతుంది కదా. అలాంటప్పుడు ఇలాంటి హ్యాండ్ వాష్ కాకుండా డెటాల్ సోప్ని యూజ్ చేశారనుకోండి చాలా రోజులు కూడా వస్తుందన్నమాట. ఇది ఒక మనీ సేవింగ్ టిప్పే కాబట్టి హ్యాండ్ వాష్ కాకుండా సోప్ యూజ్ చేయండి. మా ఇంట్లో అయితే అదే జరుగుతుందండి. తెచ్చుకున్న తర్వాత 2 రోజులు కూడా పనిచేయదు. నేనైతే డెటాల్ సోప్ అయితే యూజ్ చేస్తున్నాను. నార్మల్గా ఇది ఇలాంటి సోప్ బాక్స్లో పెట్టుకున్నారనుకోండి అది వాటర్ పడి త్వరగా కరిగిపోతుంది. అలాంటప్పుడు ఏం చేశారంటే ఈ సోప్కి ఒక మేక్ ఉంటుంది కదా, మేక్ని ఈ విధంగా మేక్తో హోల్ పెట్టేసుకోండి. ఇలా పెట్టారనుకోండి హోల్ లాగా పడిపోతుంది. ఇప్పుడు అందులోకి కొంచెం థిక్గా ఉన్న ఏదైనా ఒక థ్రెడ్ది పెట్టేసేయండి. థ్రెడ్ దొరకపోతే దానికి లోపల టూత్ పేస్ట్ సపోర్ట్తో పెట్టేశారనుకోండి ఈజీగా వచ్చేస్తుంది. ఆ తర్వాత ఈ విధంగా ముడి పెట్టేసుకోవాలి. ఒక 2 ముడులు ఈ విధంగా పెట్టేసుకుని హ్యాంగింగ్ లాగా తయారైపోతుంది. ఇప్పుడు ఏం చేస్తారంటే నార్మల్గా బాత్రూంలో ఇక్కడ ట్యాప్స్ అయితే ఉంటాయి కదా, నార్మల్గా ఇలా ఓపెన్ చేసేసి వాష్రూమ్కి వెళ్ళిన తర్వాత హ్యాండ్స్ అయితే వాష్ చేసుకుంటాం. అక్కడ కాకుండా దానికన్నా పైన ఒకటి షవర్ ట్యాప్ అయితే ఉంటుంది కదా, ఈ విధంగా హ్యాంగ్ చేసేసుకోండి. ఈ విధంగా హ్యాంగ్ చేసుకున్న తర్వాత ఎప్పుడు బాత్రూమ్కి వెళ్ళినా కూడా ఈ విధంగా కొంచెం సోప్ పెట్టుకుని వాష్ చేసుకున్నారనుకోండి ఈజీగా వాష్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే వాటర్ అనేది ఇది అబ్జర్వ్ చేయదు. ఇన్ కేస్ వాటర్ పడినా కూడా వాటర్ అనేది కిందకి పడిపోతుంది కాబట్టి సోప్ అనేది కరిగిపోకుండా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి చాలా రోజుల వరకు కూడా వస్తుంది హ్యాండ్ వాష్ కాకుండా ఇలా సోప్ యూజ్ చేసుకోవడం వల్ల. ఈ టిప్ నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఇదొక one of the money saving టిప్పే కాబట్టి ఈ టిప్ యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి
స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత అందులోకి ఒక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర,
ఒకటి ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. తాలింపు కొంచెం ఈ విధంగా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒక 2 వేసుకుంటున్నాను. వేసేసుకున్న తర్వాత ఇందులోని స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా ఒక 2 వేసుకోండి. వేసుకుని ఒక 30 సెకండ్స్ వేయించుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా ఒక 30 సెకండ్స్ వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక 2-3 స్పూన్ల వరకు ఎర్రకంది పప్పుని ఒక అరగంట పాటు నానబెట్టుకుని వేసుకుంటున్నాను. మీ దగ్గర ఇలాంటి ఎర్ర కందిపప్పు మసూర్ దాల్ లేదనుకోండి, నార్మల్ కందిపప్పుని నానబెట్టుకుని కూడా వేసుకోవచ్చు. వేసుకుని ఇది కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి ఈ విధంగా దంచుకుని వేసుకోండి. కొంచెం కోర్సుగా ఇలా దంచుకుని వేసుకున్నారనుకోండి ఫ్లేవర్ బాగుంటుంది. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయాక ఒక హాఫ్ కేజీ వరకు సన్నగా తరిగిన క్యాబేజ్ వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీనికి మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇది కొంచెం సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. సో ఈ విధంగా మూత పెట్టిన తర్వాత కలుపుకోండి. అప్పుడు ఎందుకంటే ఇందులో వాటర్ వేయట్లేదు కాబట్టి అడగంటి పోతుంది, అందుకని చెప్పేసి ఈ విధంగా సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. సో ఈ విధంగా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర ఉంటే కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకోండి. వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని
స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే అంతే. చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. నేనైతే జొన్న రొట్టె చేసుకున్నాను. ఇంకా దీనికి కాంబినేషన్కి సైడ్కి బీట్రూట్ ఫ్రై కూడా చేసుకున్నాను. ఈ రెండింటి కాంబినేషన్ అయితే సూపర్గా ఉందన్నమాట. ఇంకా కొద్దిగా కర్రీ అయితే మిగిలింది. మిగిలితే ఇంకా ఈవినింగ్ టైం పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి ఇలా బ్రెడ్ టోస్ట్ లాగా కూడా చేసి ఇచ్చాను అనమాట. బ్రెడ్ స్లైసెస్ తీసుకుని దానికి కొద్దిగా బటర్ని అప్లై చేసుకోవాలి. సో ఈ విధంగా బాగా బటర్ని స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఆ కర్రీ ఉంటుంది కదా, ఆ కర్రీని కొంచెం ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా బ్రెడ్స్ అన్నీ కూడా సెట్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. త్వరగా అయిపోవాలని చెప్పేసి నేనైతే బ్రెడ్ టోస్టర్లో చేశాను. టోస్టర్ని ఒక 30 సెకండ్స్ పాటు ఫ్రీ హీట్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక 30 సెకండ్స్ ఫ్రీ హీట్ చేసిన తర్వాత పెట్టేసుకున్నారనుకోండి, ఇది కూడా అంతేనండి, ఒక 30 సెకండ్స్లో అయిపోతుందన్నమాట. ఒక 5 నిమిషాల్లో శాండ్విచ్ అయితే రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా స్టవ్ మీద కన్నా కూడా, అంటే ప్యాన్ మీద కన్నా కూడా ఒక 5 నిమిషాల్లో చేసివచ్చు టోస్టర్లో అయితే. ఈ కర్రీ టేస్ట్ అయితే, ఈ స్టఫింగ్ చాలా బాగుంది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. ఈ కర్రీ అనే కాదు, ఇంకా మసాలా దోశకి స్టఫింగ్ చేస్తాం కదా ఆలు కర్రీ, ఆలు కర్రీ మిగిలినా కూడా ఈ విధంగా బ్రెడ్ శాండ్విచ్ లాగా చేసి పెట్టారనుకోండి, భలే టేస్టీగా వస్తుందన్నమాట. ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి అలాగే షేర్ చేయండి. Thank you.